Telugu Capital Bhakthi టీవీకి స్వాగతం, సుస్వాగతం. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మనతో సంస్కృత పండితురాలు, జ్యోతిష నిపుణులు, కవయిత్రి, రచయిత్రి, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ శ్రీ కుప్ప విజయశ్రీ గారు ఉన్నారు. విజయశ్రీ గారు నమస్కారం అండి.
శ్రీలక్ష్మి గారు నమస్కారం అండి.
విజయశ్రీ గారు, లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభో బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబనీం సరసజాం వందే ముకుంద ప్రియాం.
త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం ముకుంద ప్రియాం.
వరలక్ష్మీదేవిని
ఈ విధంగా మనం ప్రార్థిస్తూ ఉంటాం.
ప్రార్థిస్తూ ఉంటాం. పార్వతీదేవి స్త్రీల సౌభాగ్యం కోసము ఏ వ్రతం చేసుకుంటే బాగుంటుంది నాదా అని అడిగితే స్త్రీల సౌభాగ్యం కోసము Varalakshmi Vratham అన్న వ్రతాన్ని మనకు అందించారు. వరలక్ష్మీదేవి సాక్షాత్ వరలక్ష్మీదేవే చారుమతి కల్లోకి వెళ్ళి పూజా విధానము అన్నీ చెప్పారు. చాలా బాగుంది. లక్ష్మీదేవి అంటే మనకి మహాలక్ష్మి విష్ణు వక్షస్థలంలో ఉంటుంది అనుకుంటాము. అష్టలక్ష్ములు అంటే ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి, విద్యాలక్ష్మి, విజయలక్ష్మి అని అష్టలక్ష్ముల్లో చెప్పుకుంటాం.
విజయలక్ష్మి.
వరలక్ష్మి గురించి ఎక్కడ ముచ్చటించుకోలేదు కదండి. అసలు వరలక్ష్మి లేదు.
అష్టలక్ష్మంలో వరలక్ష్మి ప్రస్తావన లేదండి.
అసలు వరలక్ష్మీదేవి పుట్టుక విధానము, ఆమె ఆవిర్భావము, ఆమె వరాలను ఇస్తానికే ఎందుకు పుట్టి అదే ఎందుకు ఆవిర్ ఆవిర్భవించింది అంటాం. ఈ విశేషాలన్నీ ఏమిటంటే ఏమి అర్థం కాని విశేషాలండి.
మంచి ప్రశ్న. అంటే ఇవి సాధారణంగా వరలక్ష్మి వ్రత విధానం గురించి ఎక్కువగా ముచ్చటించుకుంటూ ఉంటారు అందరూ.
అవునండి.
కానీ ఆవిడ ఆవిర్భావం గురించి తక్కువగా ఉంది ప్రచారం. నిజానికి వరలక్ష్మీ దేవత యొక్క ఆవిర్భావం ఎలా జరిగిందంటే, మనం ప్రధానంగా చెప్పుకోవాల్సింది భృగు మహర్షి కథేనండి. భృగు మహర్షి అంటే విష్ణులోకంలో లక్ష్మీనారాయణలు చక్కగా ముచ్చటించుకుంటూ ఉన్నారు.
భృగు మహర్షి.
వాళ్ళిద్దరూ ముచ్చటించుకుంటున్న సమయంలో భృగు మహర్షి వెళ్ళాడు. వెళ్ళి చాలాసార్లు విష్ణుమూర్తిని పిలిచాడు. పిలిస్తే అతను పలకలేదు. అతను అలా పలకపోవడంతో ఇతనికి, తను ఎంతైనా మహర్షి కదా, అయితే భృగు మహర్షికి చాలా ఆగ్రహం వచ్చేసి కాలెత్తి విష్ణు వక్షస్థలం మీద తంతాడు.
మా
అంత సాహసం చేస్తాడు భృగు మహర్షి. సాక్షాత్తు స్థితికారకుడైనటువంటి విష్ణుమూర్తిని వక్షస్థలం మీద కాలెత్తి తంతాడు. తన్నేసరికి వక్షస్థలంలో కదా, వక్షోజహారిణి ఆవిడ, అందుకని వక్షస్థలంలో ఉన్నటువంటి లక్ష్మీదేవికి చాలా కోపం వచ్చి ఆవిడ వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయింది భూలోకానికి.
ఆ వక్షస్థలంలోనే ఉంది కదండి అమ్మ.
విష్ణులోకం నుంచి భూలోకానికి వెళ్ళిపోయింది ఆవిడ. ఇది మనకి పురాణోక్త ప్రకారం ఉన్నటువంటి కథ.
కదా.
ఎప్పుడైతే ఆవిడ వెళ్ళిపోయిందో ఆవిడ విరహాన్ని భరించలేక విష్ణుమూర్తి కూడా భూలోకానికి వెళ్ళిపోయినట్టుగా మనకి పురాణ కథల్లో ఉంది.
ఇంతవరకు జరిగిన కథకి ప్రత్యక్ష సాక్షి ఎవరు? భృగు మహర్షి.
భృగు మహర్షిగా చేసిందంతా
తాను చేసినటువంటి తొందరపాటు చర్య వలన ఇంత పెద్ద పొరపాటు జరిగింది. లక్ష్మీనారాయణలు ఇద్దరు విష్ణులోకం వదిలేసి కిందకి వెళ్ళిపోయారు. విష్ణులోకం అంతా అల్లకలోలం అయిపోయింది.
విడిపోయారు, విడిపోయారు కూడా కదండి.
విడిపోయారు విడిపోయారు అక్కడ లేరు, విష్ణులోకంలో లేరు వాళ్ళు.
లేరు లేరు.
అంటే వైకుంఠంలో వాళ్ళిద్దరు ఉండాలి కదా మరి.
అవునవునవును.
వాళ్ళిద్దరు కూడా అక్కడి నుంచి భూలోకానికి వచ్చేసారు. లక్ష్మీదేవిని వెతుక్కుంటూ విష్ణుమూర్తి కూడా వచ్చేసాడు. దాంతో వైష్ణవ లోకం అంతా కూడా అల్లకల్లోలం అయిపోయింది. తాను చేసిన అనుచిత చర్యకి ఇంత పెద్ద పొరపాటు జరిగింది కనుక అతను భృగు మహర్షి బాగా పశ్చాత్తాపడి ఘోరమైన తపస్సు చేశాడు. చాలా చాలా ఘోరమైన తపస్సు చేశాడు.
ఎవరి కోసం? ఎవరి కోసం?
లక్ష్మీదేవికే క్షమాపణ చెప్పుకుంటూ, మరి లక్ష్మీ లక్ష్మీ స్థానాన్నేగా తన అరికాలతో తన్నాడు, అందుకని లక్ష్మీదేవికి క్షమాపణ చెప్పుకుంటూ ఆ పశ్చాత్తాపంతో బాగా ఘోరమైనటువంటి తపస్సు చేశాడు.
లక్ష్మీదేవి కోసమే చేశారు.
చేసేసరికి లక్ష్మీ పాపం ప్రసన్నురాలైంది. స్త్రీ దేవతలు కదండి, భక్తులు ఎవరైనా కూడా బాధపడుతుంటే దేవతలు భరించలేరు.
అమ్మ మాతృరూపేణ మాతృ.
వెంటనే భక్త సులభులు కనుక వెంటనే ప్రత్యక్షమై, ఏమిటి ఇలా ఇలా నువ్వు తపస్సు చేశావంటే, నా యొక్క పొరపాటుకు క్షమించు తల్లి, నేను ఇలా పొరపాటు చర్య చేశాను, నీ దర్శనమైంది, చాలా సంతోషం అంటే, అయితే నీకు ఏం వరం కావాలో కోరుకోమని అంటుంది ఆవిడ.
అవును.
అంటే నువ్వు నా కడుపున కూతురుగా పుట్టు, అదే నాకు కావాల్సిన వరం అంటాడు. ఎంత చక్కటి వరం కోరుకున్నాడో చూడండి. లేకపోతే మనకి వరలక్ష్మీ దేవత ఆవిర్భావమే తెలిసేది కాదు. మామూలుగా లక్ష్మీనారాయణులు తెలుసు మనకి, కానీ వరలక్ష్మీ దేవత తెలియదుగా.
అవునవును. తెలియదు,
మనకి లక్ష్మీనారాయణ తెలుసు, అష్టలక్ష్ములు కూడా తెలుసు, కానీ వరలక్ష్మీ దేవత యొక్క ఆవిర్భావం మనకు తెలియదు.
తెలుసు, తెలియదు.
వరలక్ష్మీ దేవత ఎలా ఆవిర్భవించిందంటే, భృగు మహర్షి పశ్చాత్తాపంతో లక్ష్మీదేవి గురించి తపస్సు చేయటం, ఆవిడ ప్రసన్నురాలై ఈయనకి సాక్షాత్కరించడం, అప్పుడు ఈయన వరం కోరుకోమంటే తల్లి నువ్వే నా కడుపున కూతురుగా పుట్టు అని చెప్పేసి ఈయన వరం కోరుకోవటం. ఆ వరం ఆవిడ వెంటనే ఇచ్చిన తర్వాత ఇతడికి చక్కటి సుందరమైనటువంటి ఆడపిల్ల పుడుతుంది. వరానికి ప్రతిరూపంగా ఆడపిల్ల పుట్టింది కనుక ఆవిడని వరలక్ష్మీ దేవత అన్నారు. ఆవిడే వరలక్ష్మీ దేవత.
ఆమె వరలక్ష్మీ దేవత
ఆమె వర అంటే భృగు మహర్షికి ఖ్యాతి అనేటువంటి భార్య ఉందండి. ఆ భృగు మహర్షికి ఖ్యాతికి సం జన్మించినటువంటి ఆ ఆడపిల్లే వరలక్ష్మి. వరంగా పుట్టినటువంటి లక్ష్మీదేవి కనుక వరలక్ష్మీ దేవతగా ఆవిడ్ని భావించాడు.
భావిస్తున్నా.
అందుకని వరలక్ష్మీదేవి అంటే మనకు అష్టలక్ష్ముల్లో లేనటువంటి వరలక్ష్మి యొక్క ఆవిర్భావం ఎలా జరిగిందంటే, భృగు మహర్షి యొక్క ఘోర తపస్సు వల్లనే మనకి వరలక్ష్మీ దేవత భూలోకంలో అవతరించింది.
ఆయనకే వరం ఇచ్చింది, ఇంకా మనకెందుకు ఇవ్వదు?
ఆయనకే వరం ఇచ్చింది, మనకెందుకు ఇవ్వదు? అందుకని ఆ రకంగా వరలక్ష్మీ దేవత యొక్క ఆవిర్భావం జరిగింది.
జరిగిందండి.
భృగు మహర్షికి ఖ్యాతి దంపతులకి పుట్టింది.
అనేటువంటి దంపతులకి పుట్టింది.
మరి లక్ష్మీ క్షీర సముద్రరాజు తనయామంటారు కదా!
అది చూడండి, మరి ఆ శ్లోకంలో ఉన్నట్టుగా ఆవిడ భృగు మహర్షి కడుపున పుడితే మళ్ళీ సముద్రంలో పుట్టిందంటే ఎన్ని చోట్ల పుడుతుంది లక్ష్మీదేవి అని అందరికీ డౌట్ వస్తుంది.
ఆ! ఆ! ఎలా? అవునండి. సహజం కదండీ.
ఆవిడ భృగు మహర్షి కడుపున పుట్టింది, ఖ్యాతి అనే భార్య ఉంది అని చెప్తారు.
హ్మ్.
అందుకే భార్గవి అన్నారని కూడా చెప్తున్నారు.
ఆ! అవునండి.
ఇంత చెప్పిన తర్వాత మళ్ళీ లక్ష్మీ క్షీర సముద్రాతన్యం శ్రీరంగధామేశ్వర్యం అంటే మళ్ళీ ఈ శ్లోకం అర్థం ఏమిటి అంటే, ఆవిడ సముద్రంలో మళ్ళీ ఎందుకు పుట్టిందంటే మన పురాణాల్లో రండి ప్రతి దానికి కార్యకారణాలు లేకుండా ఏ కథ ఉండదు.
ఆ! ఎందుకు పుట్టిందండి? హ్మ్.
ఒక కార్యం సంభవించాలంటే ఒక కారణం ఉండాలి.
ఒక కారణం.
కారణం కార్యకారణాలు ఎప్పుడు అవినాభావం సంబంధంతో ఉంటాయి కనుక ఒక కారణం ఉంటే దానికి తగ్గ కార్యం కూడా రూపొందుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ కార్యం ఎలా జరిగిందంటే ఇక్కడ ఇంద్రుడు దుర్వాస మహర్షిని ఘోరంగా అవమానిస్తాడు ఒకసారి.
హ్మ్.
ఇంద్రుడు ఎందుకంటే తన వైభవము, తన సంపద, ఇంద్రుడికి ఎప్పుడు గర్వం ఎక్కువ.
హ్మ్.
మనం కథల్లో చూసిన ప్రకారం తనకున్నటువంటి అప్సరస సమూహాలు, ఇంద్రవనము, నందనవనము, శచీదేవి, మళ్ళీ తనకున్నటువంటి సంపదలు, ఐరావతము, ఇవన్నీ చూసి గర్వంతో బాగా విర్రవీగి ఈ దుర్వాస మహర్షిని అవమానిస్తాడు.
అవునండి. చాలా. ఇంద్రుడు గదా! హ్మ్.
దుర్వాసుడిని ఘోరంగా అవమానించాడు.
హ్మ్.
దుర్వాస మహర్షి ముందే కోపిష్టి, ఆయన ఆగ్రహవేశాలతో ఊగిపోతూ దుర్వాస మహర్షి భయపడతారు అందరూ.
ఆ! అవునండి. అమ్మో! దూర్వాస మహామునంటేనే భయపడతారు.
ఆయన శకుంతలనే వదిలిపెట్టలేదు, చాలా పాప అమాయకురాలు, అడవి పిల్ల, ఆయన ఆవిడనే ఘోరంగా శపించాడు ఆయన.
అవునండి. అవును. అవునండి.
సో అటువంటి దుర్వాస మహర్షి ఈ ఇంద్రుణ్ణి ఏమని శపించాడంటే, భోగాలతో ఉండి తొలతూగుతూ బాగా గర్వంతో విర్రవీగి ఉన్నాడుగా, ఏ సంపదలు చూసుకున్న విర్రవీగుతూ నన్ను అవమానించావో ఆ సంపదలు అవి కాక విష్ణు వక్షస్థలాన్ని ఉన్నటువంటి లక్ష్మీదేవితో సహా సముద్రం పాలైపోగాక అని చెప్పేసి ఆయన శాపం ఇచ్చేశాడు.
మరి ఇంద్రభోగాలతో ఉన్నాడుగా. హ్మ్. హ్మ్. ఆ!
ఆ రకంగా పాపం భృగు మహర్షి కడుపున పుట్టినటువంటి లక్ష్మీదేవి సముద్రం పాలైపోయింది.
హ్మ్.
మరి ఆవిడ విష్ణువుకి ఇచ్చి వివాహం చేశారుగా, ఆ విష్ణుమూర్తి ఇల్లాలుగా ఉన్నటువంటి లక్ష్మీదేవి వెంటనే సముద్రం పాలైపోయింది.
ఆ! హ్మ్.
సముద్రం పాలైపోతే అంతా అల్లకల్లోలం అయిపోయింది. మళ్ళీ లక్ష్మీదేవత లేకపోతే విష్ణుమూర్తి కూడా ఉండడుగా. నా వాళ్ళు లక్ష్మీనారాయణులు ఎప్పుడూ ఆదర్శ దంపతులు కలిసే ఉంటారు.
నిజమే గదా! హ్మ్. హ్మ్.
మళ్ళీ అంతా విష్ణులోకం అంతా అల్లకల్లోలం అయిపోతే అప్పుడు ఇంద్రుడు వెళ్ళి విష్ణుమూర్తిని ప్రార్థిస్తాడు, ఇలా జరిగింది నా వల్ల పొరపాటు, ఆయన దుర్వాస మహర్షి ఇంత ఘోరమైన శాపం ఇచ్చాడు నాకు అని, తన సంపదలన్నీ పోయినాయని చాలా బాధపడుతూ చెప్తాడు.
హ్మ్. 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 మళ్ళీ లక్ష్మీదేవిని తీసుకురావాలి.
అప్పుడు విష్ణుమూర్తి సలహా ఇస్తాడు, నువ్వు అంటే మరి లక్ష్మీదేవి ఉంటేనే కదా తాను కూడా వచ్చేది.
ఏమని? అవునవును.
విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి ఇంద్రుడు మొరపెట్టుకున్నాడు, ఇట్లా నా సంపదలన్నీ పోయినాయి, సరికదా విష్ణుమూర్తి వక్షస్థలాన్ని లక్ష్మీదేవిని కూడా సముద్రం పాలు చేశాడయ్యా, నీ భార్య కూడా సముద్రం పాలైపోయింది, ఇప్పుడు ఏం చేయమంటావు అనేసరికి విష్ణుమూర్తి సలహా ఇస్తాడు, ఆమె మళ్ళీ తిరిగి ఆవిర్భవించాలంటే నువ్వు కొంతమంది సహాయ సహకారాలు తీసుకొని క్షీరసాగర సముద్ర మథనం చెయ్యి, క్షీరసాగర క్షీరసాగరాన్ని మధించు, క్షీరసాగరాన్ని మతించు, ఆవిడ ఆవిర్భవిస్తుంది అని చెప్తాడు.
హ్మ్. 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 ఆ! ఏమని? హ్మ్. హ్మ్. క్షీరసాగర సముద్ర మథనం.
అప్పుడు క్షీరసాగరాన్ని మతించాలంటే చిన్న విషయం కాదు అది.
అమ్మో!
దేవతల శక్తి సామర్థ్యాలు సరిపోవు. అందుకని దేవతలకి శత్రువులుగా ఉన్న వాళ్ళని కూడా అవసరం వచ్చినప్పుడు మిత్రులుగా చేసుకోవాలి మనం, అవసరార్థమైన. అందుకని క్షీరసాగరాన్ని మదించటానికి అసురులను కూడా పిలుస్తారు. అంటే సురబలం సరి, దేవతల బలం సరిపోదు, అసురుల బలం కూడా కాదు, రాక్షస బలం కూడా.
అమ్మో! వాళ్ళకి చాలా బలం కదా! రాక్షస బలం.
వాళ్ళ రాక్షస బలం వేరు కదండి, దేవతల బలం వేరు. వీళ్ళకి సాత్వికత, వాళ్ళకి అలా కాదు కదా, రజోగుణం తమో గుణం కూడా ఉంటుంది. అందుకని రాక్షసులు దేవతలు కలిసి వాళ్ళు, ఎందుకంటే అమృతం వస్తుందని తెలుసుగా వాళ్ళకి కూడా, అంటే రకరకాలు వస్తున్నాయి దాంట్లో చిలకగా చిలకగా.
మరి వాళ్ళు ఒప్పుకున్నారా? ఆ! అవును. ఆ!
పైగా లక్ష్మీదేవి కోసం అని విష్ణుమూర్తి చెప్పాడు.
ఆ!
సరే, దేవతా ఆవిర్భావం కోసం మనం కూడా చేద్దామని. రాక్షసుల్లో కూడా అండి దైత్యులు, దమనులు, ధనుజులు, రాక్షసులు అని రకరకాల వాళ్ళు ఉంటారు.
హుహు.
అందరూ ఒకేలాంటి వాళ్ళు ఉండరు. కొంతమంది ఇప్పుడు రావణాసురుడు లాంటి రాక్షసులు వేరుగా ఉంటారు, విభీషణుడు లాంటి రాక్షసులు వేరుగా ఉంటారు.
నీతి కూడా ఉంటుంది. హుహు. అవునవునవును.
దాంట్లో కూడా సత్వరజస్తమో గుణాలు ఉన్నటువంటి రాక్షసులు ఉంటారు.
అన్నదమ్ముల్లోనే తేడాలున్నాయి. ఆహా!
రాక్షసం అనేది జాతి, దాంట్లో సాత్వికత ఉన్న రాక్షసులు ఉంటారు విభీషణుడిలాగా, బాగా రాజస ఉన్నటువంటి రావణాసురుడు లాంటి రాక్షసులు ఉంటారు.
జాతి.
సో వాళ్ళల్లో కూడా రకరకాల పద్ధతుల్లో వ్యవహరించేటువంటి రాక్షసత్వంతో వాళ్ళు ఉంటారు. రాక్షసత్వం అనేది జాతి మాత్రమే, దాంట్లో రకరకాలైనటువంటి పద్ధతులు.
హుహు.
ఎందుకంటే మనకి సుందరకాండలో లంకలో వేద పండితులందరూ కలిసి ఈ రాక్షస జాతిని దగ్గర పెట్టుకొని మంచి మంచి హోమాలు చేస్తూ వేద పఠనాలు చేసినట్టుగా కూడా ఉంది.
హ్మ్. హ్మ్.
అంటే రాక్షసులు కూడా వేదాలు నేర్చుకున్నారు అప్పట్లో. సో అలా రకరకాల కథలు ఉన్నాయి మనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఏది ఏమైనప్పటికీ ఇక్కడ విష్ణుమూర్తిని ప్రార్థించేసరికి ఆయన క్షీరసాగర మదనం చేయమని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు రాక్షసుల యొక్క సహాయ సహకారాలతో మొత్తం అంతా కూడా క్షీరసాగరాన్ని మధించారు.
మదించారు.
మధించేసరికి ఆవిడ అప్పుడు చాలా ఐరావతం వచ్చింది, చంద్రుడు వచ్చాడు, రకరకాలు వచ్చినాయి, దాంట్లో ఉచ్చైశ్వరం వచ్చింది, హాలాహలం వచ్చింది, అమృతం వచ్చింది.
హ్మ్. అమృతం. హ్మ్.
వీటి మధ్యలో లక్ష్మీదేవి కూడా ఆవిర్భవించింది.
మరి సంపదలన్నిటిని సముద్రంలో కలిపేసాడు కదా!
సముద్రంలో కలిపేశారు కదా, మళ్ళీ ఆవిడ సముద్రాన్ని చిలికితే మళ్ళీ పాపం ఆవిడ వచ్చింది పైకి.
ఆ! వచ్చింది. ఉద్భవించింది.
ఎలా ఉద్భవించిందని మన పురాణాలు వర్ణించినాయంటే అది ఎంత చక్కటి అంటే ఆవిడ చాలా మిలమిలా మెరిసిపోతూ బంగారు తీగలాగా చక్కగా తెల్లటి పద్మంలో ఆవిడ ఉదయించిందట.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
ఉదయించంగానే వీళ్ళందరూ పుట్టగానే మనకి పురిటి నీళ్ళని పది రోజుల తర్వాత పురిటి నీళ్లు పోస్తూ ఉంటారు.
పోస్తాం.
అలా లక్ష్మీదేవత పుట్టడమే నీళ్లతో పుడితే మళ్ళీ ఆవిడకి నీళ్లు పోయేటువంటి మళ్ళీ పుట్టి స్థానాలు ఏంటన్నారు, మంగళస్థానం అంటే రకరకాల శాస్త్ర ప్రకారం చేసుకోవాలి అని చెప్పేసేసి ఆవిడకి పుట్టి స్థానం చేయిస్తానని అక్కడున్న దేవతలందరూ కూడా పట్టుబట్టారట.
అంటే మంగళ స్నానాలు. ఆ!
అప్పుడు ఆవిడందట నేను మామూలు నీళ్ళతో చేయను, అష్టదిగ్గజాలు తెచ్చినటువంటి గంగాజలంతో, అవి కూడా అవి తొండాలతో నన్ను బంగారు కలశాలతో అభిషేకిస్తేనే నేను స్నానం చేస్తానందట లక్ష్మీదేవి చెప్పింది.
లక్ష్మీదేవి.
నేను మామూలు నేను పుట్టిందే సముద్రంలోంచి, మళ్ళీ మీరు నాకు స్నానం చేయిస్తానంటున్నారు. అందుకని అష్టదిగ్గజాలన్నీ కలిసి వచ్చి ఆకాశ నిర్మలమైనటువంటి పవిత్రమైన స్వచ్ఛమైన ఆకాశ గంగ నీరు స్వర్గంలో ఉంటుంది.
బంగారు కలశాలతో అంటే స్వర్గంలో ఉంటుంది.
స్వర్గంలోంచి తెచ్చినటువంటి గంగాజలము ఈ ఏనుగు తొండాల్లోంచి అభిషేకిస్తే నేను నేను స్నానం చేస్తాను. అందుకే లక్ష్మి యొక్క స్థానాలని రకరకాలుగా చెప్తూ ఉంటారు.
అవునండి.
పూలల్లో పాలల్లో ఇది మనకు తెలిసిందే. ఆవు పేడలో కూడా లక్ష్మీదేవి ఉంటుంది. మళ్ళీ ఈ ఏనుగు యొక్క తొండం చివరి భాగంలో కూడా ఉంటుంది. ఎందుకంటే అక్కడి నుంచి గంగాజలంతో అభిషేకించారు కాబట్టి. అందుకని ఈ ఆకాశ గంగ అయినటువంటి ఆ నిర్మలమైనటువంటి తోయం ఆ జల గంగానది జలాలను తీసుకొచ్చి ఏనుగులు అష్టదిగ్గజాలన్నీ కూడా వాటి తొండాలతో అభిషేకించారు.
గంగా నది, గంగా జలం
అంటే తొండాలతో నీరు స్వీకరించి అమ్మవారిని అభిషేకించింది.
బంగారపు కలశాలతో.
బంగారపు కలశాలు అంటే బంగారపు కలశాలు తొండాలతో ఎత్తి ఆ బంగారపు కలశాలని గంగలో ముంచి ఆ నీరు తీసుకొచ్చి లక్ష్మీదేవికి స్నానం చేయించారట.
అబ్బా!
అప్పుడు ఆవిడ చాలా ప్రీతి చెందింది. అందుకనే లక్ష్మీదేవి ఫోటోకి మనకి ప్రతి వైపున ఈ అష్టదిగ్గజాలను వేస్తూ ఉంటారు. ఏనుగులు ఇలా తొండాలెత్తి బంగారు కలశాలతో, రెండు ఏనుగులన్నా కనీసం వేస్తారు, బంగారు కలశాలతో అభిషేకిస్తున్నట్టుగా ఆవిడని స్నానం చేయించి తీసుకొచ్చారు.
అవునండి, రెండు ఏనుగులైనా ఉంటాయి. అవునండి, అవునండి.
ఎప్పుడైతే ఈ అష్టదిగ్గజాలు వచ్చి అమ్మవారిని గంగాజలంతో అభిషేకం చేసినాయో ఇంద్రుడు ఒక బంగారపు పీట తీసుకొచ్చి ఆవిడ్ని కూర్చోబెట్టాట.
కూర్చోబెట్టారు.
కూర్చోబెట్టినప్పుడు ఆవిడ ఎలా ఉందని కవులు వర్ణించారంటే, పాల మీగడ మున్నీటి లోపల మిసిమి మీగడ జిడ్డు చేసి. అంతవరకు మనం పూర్తి పద్యం కాకుండా, అంటే పాల మీగడ లోపల, అంటే పాల మీగడ మున్నీటి లోపల మిసిమి మీగడ జిడ్డు చేసి, అంటే ఆ పైన తేరుకున్నటువంటి మీగడ ఎంత బాగుంటుంది, ఆ పాల సముద్రంలో తేలినటువంటి ఆ మిసిమి, అది కూడా ఏంటంటే బాగా మెరిసిపోతున్నటువంటి మృదువైనటువంటి తెల్లని మీగడ ఎలా ఉంటుందో, దాని జిడ్డు ఎలా మెరుస్తూ ఉంటుందో, అమ్మవారు అంత సుకుమారంగా, అంత తెల్లగా, స్వచ్ఛంగా, కాంతితో మంచి సౌందర్యవతిగా మెరిసిపోతూ ఆ బంగారు పీట మీద కూర్చొని ఉందట.
అవునవును. అబ్బాబ్బా!
ఈ రకంగా అప్పుడు వక్షస్థలం మీద ఆ భృగు మహర్షి తనితే వెళ్ళిపోయినటువంటి లక్ష్మీదేవి చివరికి మళ్ళీ ఇంద్రుడు చేసినటువంటి తపస్సుతోనూ విష్ణుమూర్తి ఇచ్చినటువంటి సలహాతోనూ తిరిగి తిరిగి మళ్ళీ లక్ష్మి క్షీర సముద్రరాజ తనయాం, క్షీర సముద్రానికి కూతురిగా మళ్ళీ తిరిగి మళ్ళీ ఉద్భవించింది.
మళ్ళీ ఉద్భవించింది.
అందుకని అమ్మవారిని చెప్పంగానే వెంటనే లక్ష్మీ క్షీర సముద్రతనయం శ్రీరంగధామేశ్వరి అని చెప్పుకుంటాం.
ఇంకా దామేశ్వరం.
అలా తిరిగి లక్ష్మీదేవి మళ్ళీ ఉద్భవించింది అనమాట.
అవునండి, పాల సముద్రంలోంచి వచ్చేసింది.
పాల సముద్రం నుంచి మళ్ళీ ఉద్భవించింది.
చాలా అమ్మవారు గురించి చాలా మంచి విషయాలు చాలా వివరంగా విపుల విపులంగా కూడా చాలా అద్భుతంగా చెప్పారండి. ముందు వరాలనిచ్చే వరలక్ష్మీదేవి ఎలా వచ్చింది అన్న సంశయం అయితే తీర్చారు. చాలా బాగుందండి. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.